ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఆగస్టు 16 నుంచి 31 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం రెండు ఉన్నాయి. 27వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, అలాగే 31వ తారీఖు నుంచి సెప్టెంబర్ 14 దాకా మహాలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఈ గణపతి నవరాత్రుల్లో ప్రతిరోజు సహస్రమోదక హోమం, అలాగే 31 నుంచి 14 తారీఖు వరకు సాగేటువంటి మహాలక్ష్మి వ్రతం, ప్రతిరోజు లక్ష్మీ హోమాలు ఇవన్నీ జరుగుతాయి, సామూహికంగా జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన రోజులు. ఈ రోజులో లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయడం మూలంగా సకల శుభాలు పొందుతారు. వివరాలన్నీ కూడా ఈ 18వ తారీఖు తర్వాత వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ ఆగస్టు 2వ భాగంలో జరిగే హోమాలు 20వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అంటే ముఖ్యమైన ఈవెంట్స్ 20, 27 నుంచి గణపతి నవరాత్రులు, 31 నుంచి మహాలక్ష్మి వ్రతం. తప్పకుండా మీరు కూడా చేసుకోండి, మహాలక్ష్మి వారి అనుగ్రహం పొందండి. వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. 3 ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. 5 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. హై ప్రిస్టస్. మనస్సుని దిట్టవు చేసుకోవాలి. మనకి ఎవరూ లేరు, ఎవరు ఏమీ చెయ్యరు అని అనుకుని సిద్ధంగా ఉండి పరిస్థితులను అవగాహన చేసి ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. 19, 20 తారీఖుల్లో మనసుని గాయపరిచే సంఘటన, మనసును గాయపరిచే విధానాలు జరిగే అవకాశం ఉంటుంది. చెడు వార్తలు వినడం కానీ, అతి కొద్దిమందికి ఉద్యోగం పోవడము, అతి కొద్ది మందికి సమీప బంధు వియోగం, అకస్మాత్తుగా కావాల్సిన ఎవరైనా కాలం చేయడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అందరికి కాదు, ఎవరికి కొద్దిమంది జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు అయితే మాట్లాడద్దు, అవసరం లేకుండా ప్రయాణాలు చేయొద్దు. రాత్రి కూడా ప్రయాణాలు కానీ వర్షంలో ప్రయాణాలు కానీ చేయవద్దు, ఒంటరిగా ప్రయాణాలు చేయవద్దు. ప్రయాణాల విషయం జాగ్రత్తగా ఉండండి. అలాగే అనవసర వాదనలు పెట్టుకోవద్దు, డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా మాట పారేసుకోవద్దు, నోరు జారద్దు. సహాయం తీసుకోవాలి, నలుగురితో కలిసి ఉండాలి. మీకున్న విద్యార్థిని ప్రదర్శించే ప్రయత్నం చేయాలి. అలాగే మనసును దిట్టవపరుచుకొని ఎలాంటి ప్రశ్న వచ్చినా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. మన చుట్టూ మనం అనుకున్నవి అనుకోనివి అనేక రకాలు జరుగుతూ ఉంటాయి. ప్రతిదాన్ని మనం విశ్లేషించుకుని దేన్ని మనం ఎదుర్కోవాలి, ఏ రకంగా ఎదుర్కోగలుగుతాం అవన్నీ చూసుకుని నిర్ణయం జాగ్రత్త పరిస్థితులు బేరీ చేసుకుని ముందుకెళ్ళాలి. 21వ తారీఖు తర్వాత మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఈ 16 నుంచి 21 వరకు అంతా అనుకూలంగా కనబడట్లేదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Two of Swords present, Four of Pentacles future, Hermit. ఇదే చెప్తుంది మరలా. మీ పాస్ట్లో కొంత మానసిక ఒత్తిడి, ఏమీ చేయలేని నిస్సహాయస్థితి, కొన్ని విషయాల్లో ఏమీ చేయలేని నిస్సహాయస్థితి, తెలియని శత్రువుతో తెలియని యుద్ధం, మానసిక సంఘర్షణ. ప్రస్తుతంకి వస్తే బిజీ బిజీ బిజీ, అన్నం తినే టైం కూడా ఉండదు, మీ గురించి మీరు ఆలోచించే టైం కూడా ఉండదు. మీకు 20వ తారీఖు దాకా ఎలాగ ఉంటుంది, 20, 21 తర్వాత కొంత రిలాక్స్ అవుతారు, కొంత ఫ్రీ అవుతారు. ఫ్యూచర్ కార్డులో హెర్మిట్ కార్డు ఉంది, బాగుంది. జీవితంలో వచ్చే మార్పులు ఏవైతే ఉంటాయో వాటిని ఆస్వాదించండి. మంచి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, అన్నీ కూడా గౌరవప్రదంగా వస్తుంది, గుర్తింపు ఉంటుంది, బాగుంటుంది అంతా కూడా. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 6 ఆఫ్ కప్స్, సామాజికంగా డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి, హ్యాంగ్డ్ మ్యాన్. కుటుంబపరంగా పర్వాలేదు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అయితే అనవసర విషయాలు మిమ్మల్ని లాగే ప్రయత్నం చేస్తారు. మీరు అన్న మాట మీరు అన్నారని, చేయని పని చేశారని, ఎప్పుడో ఏదో జరిగిందని, ఇలాగ అనవసర విషయాలు మిమ్మల్ని లాగే ప్రయత్నం చేస్తారు. మీకు ఇవన్నీ కూడా 20 తారీఖు లోపే జరిగితే జాగ్రత్తగా ఉండండి. సామాజికంగా అతి ముఖ్యమైన వారు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. మీ ఇక్కడ 3 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా ఇక్కడ మీకు, అది మీకు అతి ముఖ్యమైన వాళ్ళు ఎవరైనా ఒకరు దూరం అయ్యే అవకాశం, అది ఘర్షణ పడతారా, వేరే ఊరు వెళ్ళిపోతారా, ఏదైనా కానివ్వండి, ఇది కనబడుతోంది. ఇక్కడ మీకు ఎవరైనా సమీప బంధు వియోగాలు ఎవరైనా కావాల్సిన చనిపోయే అవకాశం ఉంటుందని అనుకున్నాం కదా, అది ఎవరో ఫ్రెండ్ దూరం అవ్వడమో ఏదో జరుగుతుంది, దాంతో ఆ ఇబ్బంది పోతుంది తప్ప వర్రీ అవ్వక్కర్లేదు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ పెంటికల్స్ చాలా బాగుంటుంది, మంచి అనుకూలంగా ఉంటుంది. నాలుగో వారం చాలా బాగుంటుంది, మూడో వారం స్తబ్దంగా ఉంటుంది, నాలుగో వారం మాత్రం పూర్తి స్థాయి అనుకూలత ఉంటుంది. అన్ని రంగాలుగా పట్టింది బంగారంలాగా ఉంటుంది, గౌరవం పెరుగుతుంది, మర్యాద పెరుగుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫుల్. కొత్తగా జాబ్ మారాలనుకుంటున్నారా, జాబ్లో టోటల్ టెక్నాలజీ మారాలనుకుంటున్నారా, వాళ్ళకి అనువైన కాలం, సలహాలు తీసుకుని సంప్రదింపులు చేసి చేయండి, తొందరపడద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్ 9 ఆఫ్ కప్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు చేసేవాళ్ళు చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇంట్లో కొంచెం ట్రేడింగ్ చేసేవాళ్ళు వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్, ఊహించిన లాభాలు వచ్చే అవకాశము, ఎప్పుడో రావాల్సిన పెండింగ్ అని మనీ ఏదైనా వెనక్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా అనుకూల వాతావరణం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 4 ఆఫ్ సోర్డ్స్, ఆరోగ్యపరంగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. కొంచెం నడుం నొప్పి కానీ తుంటి నొప్పి కానీ వచ్చే అవకాశం ఉంటుంది. పడి దెబ్బలు తగిలిన అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. అది మీకు 20, 21 తారీఖులను కనబడుతుంది. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 2 ఆఫ్ పెంటికల్స్, కొంత మీకు మూడ్ స్వింగ్స్ ఉంటాయి. చేతిలో ఎక్సెస్ మనీ ఫ్లో అవ్వడము, కొన్నిసార్లు డబ్బులు లేకపోవడము. డబ్బు ఉంటే ఏం చేయాలో అర్థం కాదు, డబ్బు లేకపోతే ఎలా చేయాలో అర్థం కాదు. రెండు రకాలుగా జిగ్జాగ్ జిగ్జాగ్గా ఉంటూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుని వెళ్తూ ఉండాలి. మీరు తొందరపడ్డారు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కమిట్మెంట్స్ పెట్టుకోవద్దు, టైట్ కమిట్మెంట్స్ పెట్టుకోవద్దు. ఏదైనా ముఖ్యమైన మగవారికి ఏదైనా ముఖ్యమైన సూచన ఉందా? 10 ఆఫ్ పెంటికల్స్. ఆడవారికి ఏదైనా ముఖ్యమైన సూచన ఉందా?
Three of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జస్టిస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Six of swords. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of cups. మగవారు చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, లైఫ్ ఎంజాయ్ చేస్తారు, గౌరవ మర్యాదలు పొందుతారు, దేనికి ఇబ్బందులు ఉండవు, ప్రశాంతమైన జీవితం, హ్యాపీ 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 లైఫ్ ఉంటుంది, అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. ఆడవారికి సంబంధించి కొంచెం గివ్ అండ్ టేక్ పాలసీలో ఉండాలి. మీకు 19 తారీఖు తర్వాత బాగుంటుంది, అప్పటిదాకా కొంత చికాకులు ఉంటాయి, ఆ తర్వాత చాలా బాగుంటుంది. మగవారికి 25 తారీఖు తర్వాత జీవితంలో మంచి మలుపులు ఉంటాయి, మంచి లాభాలు కలుగుతాయి, బాగుంటుంది అంతా కూడా. వైవాహిక జీవితంలో చెప్పుకునే సమస్యలు అంటూ ఉండవు, కానీ కూర్చుని గొడవ పెట్టుకోవద్దు, అనవసరంగా రూల్స్ ఆర్గ్యుమెంట్లు మాట్లాడద్దు ఎవరు కూడా, భార్య కానీ భర్త కానీ ఇద్దరు కూడా అనవసరం రూల్స్ లాజిక్లు మాట్లాడద్దు. న్యాయంగా మీరు ఎలా ఉండాలి, మీరు కరెక్ట్గా ఉండండి, మీకు ఏ రకమైన ఇబ్బంది మీకు రాదు. సంతానపరంగా కొంత ఒత్తిడి భారం ఎదుర్కొంటారు, సంతానం చికాకులు ఎదుర్కొంటూ ఉంటారు, సంతానం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, కొంత ఇబ్బందులు ఉంటాయి. విద్యార్థుల పిల్లలు కూడా కొంత మూడ్ ఆఫ్లో ఉంటారు. 24వ తారీఖు దాకా అలాగే ఉండదు, 24వ తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. నక్షత్రాల తీసుకుంటే కృత్తిక 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్. కృత్తిక నక్షత్రం అంటే బాగుంటుంది. వృత్తి ఉద్యోగాల మార్పులు, ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశము, వృద్ధి, గౌరవం, మర్యాద అన్నీ పొందుతారు. పట్టింది బంగారంలాగా ఉంటుంది. మృగశిర వాళ్ళకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇందులో చెప్పిన శుభ ఫలితాలను కూడా ఈ కృత్తిక వాళ్ళకి మృగశిర వాళ్ళకి ఉన్నాయి. మీకు పట్టింది బంగారంలాగా ఉంటుంది, గౌరవ మర్యాదలు పొందుతారు, వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు కలుగుతాయి. ఏం చేసినా కానీ మీరే చెయ్యాలి అనేటువంటి విధానంలో మీ జీవనగమనం 15 రోజులు సాగుతుంది. రోహిణి నక్షత్రం వాళ్ళకి ఊహించిన సమస్యలు, ఊహించిన చిక్కులు, ఊహించిన ప్రశ్నలు ఉంటాయి. మీరు తప్పు చేశారా తప్పు చేయలేదా మాట పక్కన పెట్టుకుంటే మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎప్పుడో ఏదో అన్న విషయాన్ని ఇప్పుడు బయటికి తీసి మిమ్మల్ని టార్గెట్ చేసి కార్నర్ చేసే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. మీ సమస్య ఒక రకంగా వస్తుందని ఊహించుకుంటే ఇంకొక రకంగా సమస్య వస్తుంది. ఆర్థికమైన ఇబ్బంది వస్తుంది, డబ్బులు మీరు రెడీ చేసుకుంటే ఆరోగ్యపరమైన రావచ్చు. ఆరోగ్యపరమైన ఇబ్బంది వస్తుందని చూసుకుంటే సామాజికంగా ఇబ్బంది గొడవలు అవ్వచ్చు. బయట గొడవలు అవుతాయి అనుకుంటే ఇంట్లోనే గొడవలు అవ్వచ్చు. ఇంట్లో గొడవ అవుతుందేమో అంటే పక్కింటి వాళ్ళతో గొడవ అవ్వచ్చు. ఊహించండి మీరు ఎలా వస్తుంది అని మీరు అనుకోరు. ఆ పరిస్థితి మీకు ఎదురు తిరిగి మీరు సమాధానం చెప్పలేని పరిస్థితి, ఎస్కేప్ అవ్వలేని పరిస్థితి కూడా ఒక్కొక్కసారి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఎవరితో ఏది మాట్లాడద్దు. ఎవరైనా ఏదైనా అన్నా కానీ సారీ నా వల్ల పొరపాటు అయిపోయింది అని తప్పించుకోవాలి తప్ప ఎదురు తిరిగారా మీరు అనవసరంగా లేని పని గొడవలు చిక్కుకుంటారు. ఇది ముఖ్యమైన సూచన. రోహిణి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండి చెప్పిన నెగిటివ్ అని కూడా రోహిణి వాళ్ళకి కనబడుతున్నాయి. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, శరభేశ్వరుని ఆరాధన చేసుకోండి, వీరభద్రుని ఆరాధన చేసుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి?
Seven of pentacles. కార్తవీర్యాది దిగ్బంధనం చేసుకోండి. ఇంటికి కార్తవీర్యాది మంత్రం జపం చేసుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? స్ట్రెంగ్త్ సూర్యదుర్గ ఆరాధన చేయండి. దుర్గాంబ ఏ రూపంలో ఆరాధన చేసినా పర్వాలేదు. సూర్యదుర్గాని ప్రత్యేకంగా ఏదైనా చేసుకోండి, బాగానే ఉంటుంది. మొత్తం శుభాశుభశ్రమంగా ఉంది. రోహిణి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పరిహారాలు చేసుకోండి. 20వ తారీఖు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. మన పరిహారాలను కూడా కిందటిసారి లైవ్ టెలికాస్ట్ చేయలేకపోయాము, ఆగస్టు మొదటి భాగంలో జరిగినవి. ఇప్పుడు లైవ్ టెలికాస్ట్ వస్తుంది అదే ప్రకారంగా. అలాగే గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం వీడియోలు కూడా చూడండి. అమ్మవారి అనుగ్రహం పొందని పూజ చేసుకుని శుభం భూయాత్.